పోయిందంటే మీ అందరికీ చెప్తున్నా, ఈ ప్రజలందరికీ, ఈ నారా Chandrababu అనేవాడు జయప్రద ఒక పెద్ద హీరోయిన్ ఒకప్పుడు, ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు.
ఆవిడ చాలా బాగున్నారా, చాలా సంతోషంగా ఉన్నారు. మొన్న మధ్య తిరుమలలో ఈసారి తెలుగుదేశం పార్టీకి ప్రచారానికి పిలిస్తే ప్రచారం కూడా చేస్తానన్నారు. ఇంకా ఆవిడ జీవితాన్ని ఎక్కడరా నాశనం చేశారే? posani krishna murali, నిన్ను నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అడుగుతా ఉన్నా, ఆడవారి పేరు లేకుండా రాజకీయాలు చేసే దమ్ము లేదారా మీకు? ఆడవారిని మధ్యలోకి తీసుకురాకుండా రాజకీయాలు చేసే మగాళ్ళు కాదా మీరు? ప్రతి దానికి ఆడవారిని విష ప్రచారానికి వాడుకుంటా రాజకీయాలు చేసే లోఫర్గా ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్స్ తెలుసుకుని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే ఆ ఆడవాళ్ళందరూ వచ్చి ఇంటికి వచ్చి బడితే పూజ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జయప్రద గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఆహ్వానిస్తే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తానని చెప్పినటువంటి మనిషి గురించి ఈడు వాగుతా ఉన్నాడు. ఇంకేం వాగుతున్నావు, వాగరా.
The great N T Ramarao గారి ఇల్లాలు, ఆ ఇల్లాలని బజారుకి పంపించాడు.
ఎక్కడి నుంచి వచ్చిందో ఆడకు పంపించాడు, తప్పేంటి?
రే రామోజీరావు, అరే రామోజీరావు ఎందుకంటానంటే ఆయన మాది చాలా క్లోజ్ మేము,
ఓకే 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 ఆగా ఇక్కడ చెప్తా. నీ తండ్రి వయసురా రామోజీరావు గారిది. అరే రామోజీరావు అని అంటున్నావు, బాగా క్లోజా? నేను నీ అయ్యా సుబ్బారావు, పోసాని సుబ్బారావు, ఆడిది నాది ఒకే నియోజకవర్గం రా. వాడు కూడా నాకు బాగా క్లోజు, పాపం పోయాడు, పోకముందు నాకు బాగా క్లోజు. వాడిని ఇప్పుడు బతికుంటే అడగాలని అనుకుంటా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జనవరి ఇరవై రెండో తారీఖు తొమ్మిది నెలల ముందు నువ్వు ఇంట్లో సావచ్చు గారా, అక్రమ పని జరగకుండా ఉండేది, ఇట్లాంటి లుచ్చాగాడు పుట్టకుండా ఉండేవాడు అని చెప్పి ఆ పోసాని సుబ్బారావు గాడిని అడగదలుచుకున్నా కానీ పోయాడు, అడిగే అవకాశం లేకుండా పోయింది. అడగదలుచుకున్నారా?
తప్పేం లేదు, క్లోజ్ క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట.
ఆ
అరే రామోజీరావు, నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపతి దుష్టశక్తి దుష్టశక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా?
అరే సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డి చెల్లి సునీత గురించి ఏం మాట్లాడుతున్నారా? వాళ్ళ జీవితాలు మీరు నాశనం చేయలేదా? షర్మిల గురించి అరే సొంత చెల్లెలురా షర్మిల గారు ఎల్ల అనిపిస్తా ఉన్నాడు రా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ గురించి మాట్లాడరా. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడు? సాక్షి టీవీ ఒకటి టీవీ కాదా, ఛానల్ కాదా? అందులో రాస్తున్నారు కదా సునీత గారి గురించి, తండ్రిని హత్య చేయించింది సునీత గారి హస్బెండ్ అని, సునీత గారికి ఇదంతా తెలుసు అని రాపిస్తున్నారు కదరా సాక్షి టీవీలో. ఎప్పుడో అయిపోయిన lakshmi parvathi ఇష్యూ ఆవిడ గురించి వాస్తవాలే రాశారు, అదే ప్రపంచానికి కూడా ఇప్పుడు తెలిసినాయి. ఇప్పుడు వీళ్ళు రాసేదేంట్రా మరి? సాక్షి టీవీలో షర్మిల గారి గురించి అలాగే సునీతారెడ్డి గారి గురించి మాట్లాడే విషయాలకు మాట్లాడవే, వాళ్ళవి కాదా జీవితాలు, వాళ్ళవి కాదా పరువులు? lakshmi parvathi ఒకటేనా? అరే రామోజీరావా, ఇప్పుడు పిలువు అరే జగన్ అని చెప్పేసి సాక్షి టీవీలో ఎందుకు రాయవని చెప్పి అడుగు, ఎందుకు రాస్తున్నావని చెప్పి అడుగు. సాక్షి టీవీలో రాస్తున్నారు కదా రోజుకు ఒక కథనం, చెల్లెళ్ళ ఇద్దరు గురించి తల్లి గురించి కూడా రాస్తాడు, వాటి గురించి అడగరా.
నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ.
డెబ్బై ఏళ్ల ఆడదాన్ని ముప్పై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ఎవరు The great N T Ramarao గారి ఇల్లాలు.
అరే వినటానికి అసహ్యంగా ఉందిరా.
ఆ ఇల్లాలని ముప్పై ఏళ్ళ
ఒరే the great N T Rama Rao, the great N T Rama Rao అంటున్నాడు. యూనివర్సిటీకి పేరు తీసేస్తే ఏం పీకావురా, ఏం పొడిచావు? ఇంకోసారి the great N T Rama Rao అంటే చెప్పుతో కొడతావు. ఎన్టీ రామారావు గారి పేరైతే అర్హత ఉందారా నీకు?
వాడు తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కుర్రోడిని lakshmi parvathi గారు లవ్ చేస్తున్నారట అని వాడు
అరే నీకు తప్పు అర్థమైనట్టుంది. ముప్పై ఏళ్ల కుర్రోడు వెళ్ళి lakshmi parvathi గారిని లవ్ చేయటం కాదు, ఆ ముప్పై ఏళ్ల కుర్రోడి పేరు కోటి. ఆ కోటిని ఈ lakshmi parvathi ఇబ్బంది పెడుతుంది అని చెప్పి న్యూస్ వచ్చింది అప్పట్లో. ముప్పై ఏళ్ల కుర్రోడు ఎక్కడికి వెళ్ళా, ఆ డెబ్బై ఏళ్ల ముసలావిడే ముప్పై ఏళ్ల కుర్రోడి దగ్గరికి వచ్చింది. ఇది ఫ్యాక్ట్. నీకేదో తప్పు అర్థమైనట్టుంది, మళ్ళీ ఒకసారి చరిత్రలో రికార్డు చూసుకో. ఈ కోటి అనేవాడినే ఈ డెబ్బై ఏళ్ల ముసలావిడ lakshmi parvathi ఇబ్బంది పెట్టింది అనేది వాస్తవం. నువ్వేమో రివర్స్ లో ముప్పై ఏళ్ల కుర్రాడు వెళ్ళి lakshmi parvathi లవ్ చేస్తున్నాడని అంటా ఉన్నావు. ఇప్పుడు ఆ దరిద్రాలన్నీ ఎందుకురా, lakshmi parvathi గురించి ఎందుకురా బాబు? ఇప్పుడు అయిపోయిన చరిత్ర అదంతా. ఆవిడ ఎందుకురా మళ్ళీ ఆ కోటిగాడిని లైమ్ లైట్ లోకి తీసుకొస్తావు? ఇప్పుడు ఇప్పుడు అయిపోయినాయి మూడు నాలుగు సంవత్సరాలు అయితే మరి ఐదారు సంవత్సరాలు అవుద్దు, రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా. ఆ కథలన్నీ మళ్ళీ అవన్నీ ఆ దరిద్రాలన్నీ ఎందుకురా బాబు ఇప్పుడు?
రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్
ఆ ఎవరిని రాసుకెళ్ళాలరా నిన్న? రాసుకెళ్ళి రాధాకృష్ణ లైవ్ పెట్టాడా? నీకేంట్రా నొప్పి? నీకేంటి నొప్పి? అక్కడ న్యూస్ వచ్చింది, ఆ కోటి అనేవాడు బాధపడ్డాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఈ lakshmi parvathi అనేవాడు నాకు ఇబ్బంది పెడతా ఉందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. lakshmi parvathi ఏమన్నా సాధారణ మహిళ, మహామహానాయకుల్నే పంపించేసిన మహిళ. అట్లాంటి మహిళ గురించి ఒక న్యూస్ వస్తే న్యూస్ లైవ్ లో పెట్టక ఏడ పెడతారా?
ఇంకోన్నాడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు, వాడు ఇదే lakshmi parvathi గారిని
టీవీ ఫైవ్ ఎవర్రా? బిఆర్ నాయుడు గారు. ఆయన ఒక ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేశాడంటే నీ బతుకంతా టీవీలో వేసేస్తాడు రా. ఈడి గురించి మనకెందుకులే అని వదిలేసి ఉంటాడు. కానీ టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారు ఒక్క ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేశాడంటే నీ మీద నీ బతుకంతా, నీ చీకటి బాగోతాలన్నీ, నువ్వు ఎట్లా పుట్టావో, ఎలా బతుకుతున్నావో, ఎవరి డబ్బుతో బతుకుతున్నావో మొత్తం బయటగల సత్తా బిఆర్ నాయుడు గారికి ఉందిరా. గురించి మాట్లాడతావు నువ్వు, మాట్లాడు.
ఇదే వేస్ట్ అని చెప్పేసి వాడు one hour one hour one hour live. వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీప్. ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ, ఆడది కనపడితే ముద్దు పెట్టాలి, లేకపోతే దాన్ని కడుపు చేయాలి అంటాడు.
రా రా పాయింట్కి వచ్చావు. అదే ఒక సందర్భంలో ఒక మీటింగ్ లో బాలకృష్ణ గారు అన్నారు, సరే ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలని అన్నారు. నువ్వు సినీ ఫీల్డ్ లో ఉన్నావు, చాలా సందర్భాల్లో బాలకృష్ణ గారు ఉన్నటువంటి కార్యక్రమాలకి నీ ఎన్నిసార్లు పెట్టాడు, ఎన్నిసార్లు కడుపు చేశాడు రా బాలకృష్ణ? చెప్పరా లోఫర్ అంటున్నావు కదా, ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలని బాలకృష్ణ గారు అన్నాడు. సరే అన్నాడు అనుకుందాం, సరదాగా కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నాడు అని అనుకోవచ్చు.
ఎవరన్నా దాన్ని వీడు కొడుకున్నాడు, తాగుతాడు, తిరుగుమోతు.
ఉమ్. ఉమ్.
నీకు చాలా చూపించు ఒకసారి.
అరే అసలు నీ కుటుంబం గురించి బాలకృష్ణ గారు కావచ్చు, Chandrababu నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బిఆర్ నాయుడు గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, రామోజీరావు గారు కావచ్చు, ఎప్పుడన్నా మాట్లాడారా? ఎప్పుడన్నా మాట్లాడారా? ఈరోజు ఏ సందర్భం లేనటువంటి, ఏ ఇది లేనటువంటి వాళ్ళ కుటుంబాలను కూడా నువ్వు తీసుకొచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుందిరా.